హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది లేడీస్కి పెద్ద ప్రాబ్లం ఏంటంటే శారీ కట్టుకోవడం. అలాగే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా శారీ కట్టుకోవడం రాదు. అందులో పట్టు శారీస్ అయితే అసలే కట్టుకోలేము. ఎందుకంటే నేను కూడా ఆ స్టేజ్ నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు. ఏవైనా పూజలైనా ఫంక్షన్స్ అయినా శారీస్ కట్టుకునేటప్పుడు అప్పటికప్పుడే మనకు అస్సలు సెట్ అవ్వదు. అందుకే ఈరోజు నేను ఏం చేస్తున్నా అంటే saree draping ఈజీగా ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తాను. శారీ పళ్ళు అలాగే ప్లీట్స్ ఎలా పెట్టుకోవాలనేది వీడియోలో చూపిస్తా. అలాగే ఇందులోనే చిన్న చిన్న టిప్స్ కూడా ఏం చేయాలనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొంతమంది saree draping చేసేటప్పుడు ఐరన్ చేస్తూ చేస్తారు. అప్పుడు మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. నేనైతే ఐరన్ చేయకుండానే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మనం చెక్ చేసుకోవాలి శారీ పళ్ళు ఎలా పెట్టుకోవాలి, అదే ఫ్రంట్కి ఏమొస్తుంది బ్యాక్కి ఏమొస్తుంది అవన్నీ చెక్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అవి తెలియదు కదా, ముందు పళ్ళు పెట్టేస్తే మళ్ళీ రివర్స్ అయిపోతుంది ఒక్కొక్కసారి. అందుకే ఇలా ముందుగా చూసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ మనకి ఎంత ప్లీట్ కావాలో అదైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక మిగతావన్నీ దీనికంటే కొంచెం చిన్నగా తీసుకోవాలి. కొంతమంది చిన్నగా పెట్టుకుంటారు, కొంతమంది పెద్దగా పెట్టుకుంటారు. ఎవరికి నచ్చిన సైజులో వాళ్ళు ముందైతే చూసుకొని తర్వాత మిగతావన్నీ చిన్న చిన్నగా పెట్టుకోవాలి. లాస్ట్ ప్లేట్ ఉంది కదా, అది చిన్నగా వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మనం అదంతా సెట్ చేసేసరికి సరిపోతుంది. ముందైతే ఇవన్నీ ఒకే దగ్గర పెట్టుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. అక్కడ అన్నీ ఈక్వల్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోవాలి. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తా. ఉంది కదా, ముందుది ఒక్కటే పెద్దగా పెట్టాను, మిగతావన్నీ చిన్నగా పెట్టాను. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే శారీ పళ్ళు అనేది బయటికి కనిపించకుండా ఉంటుంది. నాకైతే బయటికి కనిపిస్తే అస్సలు నచ్చదండి, అందుకని నేను ఎప్పుడు ఇలానే పెట్టుకుంటాను. ఇక్కడ పిన్ అయితే పెట్టేసుకోవాలి మనం. పిన్ పెట్టేసుకున్నాక పళ్ళు మొత్తం అంతా సెట్ చేసుకుంటూ ఒక్కొక్క పిన్ పెట్టుకుంటూ రావాలి. శారీ కొంచెం కొంచెం వచ్చిన వాళ్ళు ఒకటి రెండు పిన్నులు పెట్టుకుంటే సరిపోతుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఒక 4 పిన్నులు పెట్టుకుంటే బాగుంటుంది. పట్టు శారీస్ కదా, అలా పెట్టుకుంటేనే బాగుంటుంది. తర్వాత ఆ పిన్నులు మనం శారీ కట్టుకునేటప్పుడు తీసేయచ్చు. మనకి ఎంత హైట్ కావాలో చెక్ చేసుకొని అక్కడ పిన్ అయితే పెట్టేసుకోవాలి.
పళ్ళు అంతా సెట్ చేసుకున్నాక శారీని ఇలా తీసుకొని శారీని ఇలా అయితే చెక్ చేసుకోవాలి. శారీ కట్టేటప్పుడు చాలామంది ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. అలా అయితే అసలు కట్టకూడదు, మనకు అంత కంఫర్ట్గా ఉండదు, అంత కంఫర్ట్గా నడలేము కూడా. అందుకే ఎప్పుడైనా ఇక్కడి నుంచి చూసుకోవాలి మనం. ఇలా అయితే చెక్ చేసుకోవాలి. శారీని ఒకసారి చుట్టుకున్నాక ఇలా వస్తుంది కదా శారీ, కొంచెం వదిలేసి ఇక్కడైతే ఒక పిన్ పెట్టుకోవాలి. కొంచెం శారీ ఎందుకు వదిలేయమంటున్నా అంటే కట్టేటప్పుడు శారీ టైట్ అవ్వకుండా ఉంటుంది. శారీ పళ్ళు అంతా సెట్ చేసుకున్నాక ఇలా రివర్స్లో అయితే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టుకోవాలి. శారీ కట్టుకునేటప్పుడు ఇలా లాగి ఇక్కడ ఒక పిన్ పెట్టుకుంటాం కదా, సేమ్ అలానే పెట్టుకోవాలి. మనం ఇప్పుడు శారీ ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. ఈ 2 పిన్స్ పెట్టాం కదా, ఈ 2 పిన్స్ మధ్యలో మనం శారీ ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. శారీ ప్లీట్స్ కొంతమంది లెఫ్ట్ హ్యాండ్తో పెడతారు, కొంతమంది రైట్ హ్యాండ్తో పెడతారు. నేనైతే రైట్ హ్యాండే అలవాటు నాకు. ఇలా శారీ ప్లీట్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఇంకో టిప్ అయితే ఉందండి. చాలామంది ఇక్కడ పిన్ పెట్టేటప్పుడు అన్నీ ఒకే దగ్గర పెట్టేసి పిన్ అయితే పెట్టేసుకుంటారు. అలా పెట్టడం వల్ల మనకి ఎత్తుగా కనిపిస్తుంది, అలాగే శారీ ప్లేట్స్ కూడా నీట్గా కనిపించవు. అందుకే మీరు ఇలా అయితే చేయండి, ఒకే దగ్గర పెట్టేయకుండా ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ రావాలి. అన్నీ ఒకటి తర్వాత ఒకటి పెట్టుకున్నాక అక్కడ ఒక పిన్ పెట్టుకుంటే మనకి నీట్గా కనిపిస్తుంది. చూడండి, ఇలా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి పెట్టుకుంటూ రావాలి. అప్పుడు ఇక్కడ ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలి. అంతే అండి, saree draping చాలా ఈజీగా చేసుకోవచ్చు. స్టార్టింగ్లో మనకి ఏ పనైనా కష్టంగా అనిపిస్తుంది, మనకు చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోతుంది. స్టార్టింగ్లో నాకు కూడా శారీ కట్టడం వచ్చేది కాదు, అలా అలా నేర్చుకుంటే అదే వస్తుంది. ఇలా మనం ముందుగానే పెట్టుకుంటే ఎవరి అవసరం లేకుండా మన శారీ మనమే కట్టుకోగలం. ఎలాంటి హెవీ శారీ అయినా సరే ఈజీగా శారీ ప్లేటింగ్ చేసుకుంటే కట్టేసుకోవచ్చు. మెయిన్గా ఏదైనా ఫంక్షన్స్ అయ్యేటప్పుడు, పండగలు అయ్యేటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
చూడండి, ఇది శారీ పళ్ళు, శారీ ప్లీట్స్. ఇది ఎలా కట్టాలని కూడా మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు మీకు కట్టి చూపిస్తా చూడండి. ఫస్ట్ అయితే ఈ ముందు ఉంటుంది కదా, అది మన శారీ స్టార్టింగ్లో దోపుకుంటాం, అదైతే పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పిన్ పెట్టి చూపిస్తున్నా. తర్వాత శారీని చుట్టూ తిప్పి ఇలా శారీ ప్లీట్స్, శారీ పళ్ళు అయితే ఇక్కడికి వస్తుంది. శారీ పళ్ళుని ఇలా తీసి బ్లౌజ్ పైన అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా మనం ముందుగానే సెట్ చేసి పెట్టుకుంటే 5 మినిట్స్లో శారీ అయితే కట్టేసుకోవచ్చు. అక్కడ మనం పిన్ పెట్టుకున్నాం కదా, ఆ పిన్ తీసి బ్లౌజ్కి పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అయితే వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. శారీ ప్లీట్స్ ఏమో ఇక్కడైతే దోపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా కట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ శారీ ఎలా ఫోల్డ్ చేయాలనేది ఇప్పుడు చూపిస్తా చూడండి. నేను ఐరన్ చేయలేదు, ఐరన్ చేస్తే ఇంకా చాలా బాగా వచ్చేది. ఇదిగోండి, కింద శారీ ప్లీట్స్ అని చెప్పా కదా, ఇలా అయితే వస్తుంది. మనం ఒక్కొక్కటి పక్క పక్కన పెట్టుకుంటూ వస్తే ఈ విధంగా వస్తుంది మనకి శారీ. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫస్ట్ ఇది ఎలా ఫోల్డ్ చేయాలంటే కింద పళ్ళు అలాగే పక్కనుండే శారీ ఆ పళ్ళు పైన అయితే పెట్టుకోవాలి ఇలా. తర్వాత ఇటు సైడ్ ఉండేది కూడా అటు సైడ్ వేసుకోవాలి శారీని. ఇదిగోండి, ఈ విధంగా అయితే వేసుకోవాలి. కొంతమంది అనొచ్చు శారీ నలిగిపోతుందేమో అని, అలా ఏం అవ్వదండి. మనం ఏం గట్టిగా ప్రెస్ చేయం కదా, మామూలుగా కదా ఫోల్డ్ చేసేది. శారీకి అయితే అసలు ఏం అవ్వదు. ఒకవేళ మీరు స్టాండ్కి పెట్టుకోవాలి అనుకుంటే దీన్ని ఇలా మిడిల్లో అయితే తీసుకురావాలి. శారీ పళ్ళు వచ్చేసి ఇలా పైనుంచి అయితే ఇలా అటు సైడ్ వేసుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు అలా తీసేసి కట్టేసుకోవచ్చు. ఒకవేళ ఫోల్డింగ్ చేసి బ్యాగ్లో పెట్టాలి అనుకుంటే ఇలా ఉంది కదా, దీన్ని ముందు చెప్పినట్టు ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్ నుంచి ఇలా వేసుకోవాలి. అటు సైడ్ ఉండే శారీని కూడా ఇలా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాక మనకి శారీ పళ్ళు ఉంది కదా, దాన్ని ఇలా శారీ పైన అయితే వేసుకోవాలి. శారీ పైన వేసుకున్నాక ఆ పళ్ళుని అలానే తిప్పి ఇంకా ఎక్స్ట్రా కొంచెం ఉంటుంది కదా, దాన్ని ఈ లోపలికైతే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే మనకి శారీ ఊడిపోకుండా ఉంటుంది. అలా బ్యాగ్లో తీసుకెళ్ళి పెట్టేసుకోవచ్చు.
ఈ విధంగా అయితే వస్తుంది. నేను ఐరన్ చేయలేదు కదా, అందుకే ఇలా వచ్చింది. ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. చాలా ఈజీగా saree draping అయితే చేసుకోవచ్చు. ఈసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. నేను ఎప్పుడు శారీ పళ్ళు ఒకటే పెట్టేదాన్ని, శారీ ప్లేట్స్ ఎప్పుడు కింద పెట్టేదాన్ని కాదు. ఈసారి ట్రై చేసా, చాలా మంచిగా వచ్చింది.
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.